శ్రీకాంత్ వెనక రాలి. మీరేమో అంత అంత హైట్లో ఉంటారు. అన్న మధ్యలో గ్యాప్ ఏంటి, మధ్యలో గ్యాప్ ఏంటి, మధ్యలో గ్యాప్ ఏంటి, మధ్యలో గ్యాప్ ఏంటి?
ఓం సహస్రశీర్షా పురుష సహస్రాక్ష సహస్రపాత్ సభూమిం విశ్వతో వృత్వ అతిష్టదశాంగులం పురుష ఏవేదకం సర్వాజాతాజావయః యత్పురుషం వదదుః అచిత్తా వికల్పయంతం కిమస్య కౌబాహు కావూరు పాదా ఉచ్యేతే. ఓం బ్రాహ్మణో ఓస్య ముఖమాసీత్ బాహు రాజన్యకృతః ఊరు తదస్య యజ్వైస్యః పద్భ్యాం శూద్రోऽధ్యాయత చంద్రమా మనసో జాతః చక్షుః సూర్యోऽధ్యాయత వాయోజాయత. శ్రీమతః అస్య యజమానస్య గోత్రోద్భవస్య ఊర్ల గోత్రోద్భవస్య రామాంజనేయునామధేయస్య ధర్మపత్ని జయమ్మ నామధేయస్య సహకుటుంబానాం క్షేమస్థైర్య విద్యాభయ ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధికామ్యాభివృద్ధి మనోవాంఛాఫలసంకల్ప సిద్ధ్యర్థం మహదైశ్వర్యాభివృద్ధ్యర్థం సహకుటుంబానాం ఉన్నత విద్యాభివృద్ధ్యర్థం ఉద్యోగాభివృద్ధ్యర్థం వ్యవసాయాభివృద్ధ్యర్థం అధికార ఉన్నత స్థితి యోగ్యతా ఫలసిద్ధ్యర్థం శ్రీ అయ్యప్ప స్వామి దేవతా అనుగ్రహ ప్రసాద ఫలసిద్ధ్యర్థం శ్రీ అయ్యప్ప స్వామి దేవతా పూజాం అయ్యప్ప స్వామి దేవతా నమః. ఆనంద దివ్యకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. ఓం శ్రీ స్వామి.
పార్వతీపతయే హర హర మహాదేవ హర.
ఆ, అడ్డం వస్తే గాలి లోపల పోవాలి.
యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయాద్బోధిద్రవాణి ద్రమతం మమ అనన్యా చింతయంతో మాం యోజనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. శృతే సకల కళ్యాణ వాచనం యత్ర జాయతే పురుషస్తమజం నిత్యం వ్రజామి శరణం హరిం సర్వదా సర్వకార్యే
పైన మధ్యలో వేయండి సార్ మళ్ళీ. ఓం ఏ వైతా ఆం బ్రహ్మణో వేద అమృతేనాహుతాం భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణ ఆర్షేయ ఉద్ధరేత్. శతమానం భవతి సదా పురుషతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఈయన కొద్దిగా వెనక్కి రమ్మను భాగ్యరాజు గారు. ఆయన వెనక్కి రమ్మను. ఈయన ఈయన కొద్దిగా వెనక్కి రమ్మను.
అధికార ఉన్నత స్థితి యోగ్యతా ఫలసిద్ధిరస్సు ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్సు తథాస్తు. శతమానం భవతి సదా పురుషతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శతమానం భవతి సదా పురుషతేంద్రియ ఆయుష్యేవేంద్రియే శతమానం భవతి సదా పురుషతేంద్రియ ఆయుష్యేవేంద్రియే భవే భవే నాతి భవే భవస్వమాన్ భవోద్భవాయ నమః. రాజాధిరాజాయ ప్రసన్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాది బ్రహ్మణ బ్రహ్మ శివో మే సదాశివం. రాజా.
అందరికీ ఈ కార్యక్రమాన్ని.
నమః. మరలా తీసుకోండి. నారాయణాయ స్వాహ, నారాయణాయ నమః. మరలా తీసుకోండి. మాధవాయ స్వాహ, మాధవాయ నమః. చేయగలుగుకొని పక్కన వదిలేసి అమ్మ పైన పాత కొట్టింది.
అత్యవసరంగా ఉందో ఆ గ్రామానికి మొదట ఇస్తాం. కాబట్టి ఇది కూడా ఈ కార్యక్రమం వచ్చే రెండు అంటే రెండు వేల ఇరవై ఎనిమిది కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు మనం ఇరవై ఐదులో ఉన్నాం. మూడేళ్లకి ప్రతి ఇంటికి ఇట్లా కుళాయి తిప్పితేనే మంచినీళ్ళు పడేటటువంటి విషయం. ఇకపోతే ఇక్కడే పక్కన మనకు రెండు వందల యాభై ఎకరాలు భూమి ఉంది. ఇంకొక రెండు వందల యాభై ఎకరాలు రైతులందరూ కూడా ముందుకొచ్చారు. ఒక ఐదు వందల ఎకరాల్లో ఇక్కడ ఇండస్ట్రీ జోన్ పెడితే ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధిలోకి వస్తుంది.
ఎవరికి నష్టం కలిగించము, ఆ భూమి యాజమాన్యానికి నష్టం కలిగించము. అదేవిధంగా భూమి ఇచ్చినటువంటి మా పెద్దలు ఉన్నారు, వారికి కూడా ఆ దేవాలయానికి, ఆ మసీదుకి ఒక వైభవాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో ఇప్పుడు వచ్చేటటువంటి దానికన్నా పదింతలు వాళ్ళకి ఆదాయం చేకూర్చాలనేదే ప్రభుత్వం యొక్క ఉద్దేశం. కాబట్టి ఇక్కడ ఒక ఇండస్ట్రీ జోన్ వస్తే, ఇక్కడ పరిశ్రమలు వస్తే మన ప్రాంతం అభివృద్ధిలోకి వస్తుంది. ఇక్కడే మనకు రింగ్ రోడ్డు ఒకటి వస్తుంది, తర్వాత ఇక్కడ మద్రాస్ ఫోర్ లైన్ ఒకటి పోతుంది. సో ఈ రకంగా ఉన్నప్పుడు గుంటూరు ఛానల్ నీళ్లు, ఒకవైపు నీళ్లు ఉన్నాయి, మరొక వైపు రహదారి ఉంది, మరొక వైపు జాతీయ రహదారి, మరొక వైపు ఇండస్ట్రియల్ జోన్. ఇక కొన్ని తొందరలోనే ప్రత్తిపాడు దగ్గరలో ఒక డిజ్నీ ల్యాండ్ అని పిల్లలకి పెద్దలకి ఒక రెండు మూడు రోజులు హాయిగా మన వీకెండ్ గడపడానికి వీలున్నటువంటి ఆడ మూడు వందల ఇరవై ఆరు ఎకరాలు చూశాం. అయితే దానికి కింద ఒక వెయ్యి ఎకరాలు పొలం ఉంది. ఆ రైతులతో మాట్లాడుతున్నా, మీకు మూడు వందల ఇరవై ఆరు ఎకరాలు అవసరం లేదు, వంద ఎకరాల్లో బ్రహ్మాండమైన చెరువు ఇస్తాం, తూములు పెడతాం, మీకు రెండు పంటలకు నీళ్లు ఇచ్చే బాధ్యత నాది, మిగిలిన ల్యాండ్ మాకు ఇవ్వండి, దాన్ని బాగా డెవలప్ చేస్తామని చెప్పారు. సో ఈ రకంగా జరుగుతుంది. అదేవిధంగా గుంటూరు మిర్చి యార్డు కూడా అక్కడ చాలా ఇరుకుగా ఉండడం, అక్కడ పట్టణం పెరగడం, ట్రాఫిక్ పెరగడం, తర్వాత అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళంతా పొల్యూషన్ అని గగ్గోలు పెడుతుంటే మరి మంత్రి గారు, తర్వాత అధికారులు, అచ్చెన్నాయుడు గారు అందరూ కూడా మరి ఈ మార్కెట్ యార్డును తరలి తరలించాలంటే అనువైన ప్లేస్ ఏదంటే ప్రత్తిపాడు అని చెప్పారు. భూమి ఉన్నది మా దగ్గరే, ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పాం. ఈ కొర్నపాడు దగ్గర దాదాపు నాలుగు వందల ఇరవై ఐదు ఎకరాలు సేకరించాం. అక్కడ ఎవరు రావడం లేదు, సెంటు పట్ట అంటే ఎవరు రావడం లేదు, ఒక్కొక్కరికి ఐదారు పట్టాలు ఇచ్చారు. కాబట్టి అందులో అర్హత ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా లెక్కించి రెస్పెక్ట్ ఆఫ్ పార్టీ ఎంత భూమి అవసరం ఉందో అంత భూమిలో వాళ్ళు నిజంగా అక్కడ ఉంటామంటే ఇస్తాం, లేదా పట్టణంలోనే ఇవ్వాలి. గుంటూరులో అంటే భూములు సేకరిస్తున్నాను. ఇప్పటికే దాదాపుగా ఐదు వేల మందికి వాళ్ళు ఎక్కడైతే పట్టాలు వేసుకునో లేకపోతే చిన్న ఇండ్లు కట్టుకున్నారో వాటిని అన్నింటిని రెగ్యులరైజ్ చేయబోతున్నాం. కాబట్టి ఈ ఐదు వేల మంది పోతే ఇక్కడ కొర్నపాడికి వచ్చి నేను ఉంటానని చెప్పేవాళ్ళు ఎవరు లేరు. అదేవిధంగా అక్కడ కూడా టిడ్కో ఇళ్లలో చాలా ఖాళీలు ఉన్నాయి, వాటిని కూడా ఫిలప్ చేస్తే ఇక్కడ నాకు తెలిసి ఒక రెండు వందల ఎకరాల భూమి మిగులుతుంది. ఆ రెండు వందల ఎకరాల్లో మనకు మిర్చి యార్డు, తర్వాత ఇంకా కొన్ని కార్యక్రమాలు అక్కడ తీసుకొని వస్తే ఏదేమైనా రాజధాని పక్కన ఉన్నటువంటి ప్రత్తిపాడు నియోజకవర్గం రాజధాని యొక్క నీడలోనే అద్భుతమైనటువంటి అభివృద్ధి జరుగుతుందన్నది మీ అందరికీ నేను మనవి చేసుకుంటున్నా. సో రైతాంగాన్ని కాపాడుకోవాలి. యువత యువతకు సంబంధించి స్కిల్ డెవలప్మెంట్ ఆల్రెడీ సార్ ఇస్తానన్నాడు పత్తిపాడికి. ఇక్కడే IT హబ్ను ఏర్పాటు చేస్తాం. చదువుకున్నటువంటి పిల్లలు ఎయిత్ కానీ నైన్త్ కానీ ఎవరైనా కానీ వాళ్ళందరికీ కూడా సముచితమైనటువంటి శిక్షణ ఇచ్చి ఎక్కడో ఒక చోట, కాకపోతే మీరు నియోజకవర్గం దాటి రావాలి, మా ఊర్లోనే కావాలి, మా ఇంటి పక్కనే కావాలంటే అది జరిగే పని కాదు. సో అది కూడా చేస్తే పిల్లల్ని ఆదుకోవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. అయితే నిన్ననే నేను మూడు కార్యక్రమాల గురించి చెప్పాను. ఈ నియోజకవర్గంలో ప్రతి ఎస్సీ ఇంటి మీద, సూర్యరశ్మికి సంబంధించి సోలార్ ప్లాంట్ పెడతాం. దాంతో వాళ్ళకి ఫ్రీగా పవర్ రావడమే కాకుండా నెలకు మూడు వందల రూపాయలు వాళ్ళ అకౌంట్లో సేవింగ్ అవుతుంది. అది ఇరవై ఐదు సంవత్సరాలు నడుస్తుంది, తర్వాత కూడా మళ్ళీ కంటిన్యూ అవుతుంది. అట్లే బీసీలకు కూడా అది ఫ్రీగా, ఎస్సీలు ఒక్క పైసా కట్టాల్సిన పనిలే. సో కాబట్టి అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి ఎస్సీ సోదరులు మీరు వాళ్ళు ఓటేశారా ఓటేయలేదా పక్కన పెట్టండి. పేదలు మనల్ని మన మన పట్ల అపేక్ష ఉన్నవాళ్ళు, నెక్స్ట్ మన భవిష్యత్తులో ఖచ్చితంగా మన వైపు నడిచేవాళ్ళు కాబట్టి వాళ్ళందరినీ ఆదుకుందాం. రెండవది బీసీ. సో బీసీలకు కూడా ఎనభై వేలు సబ్సిడీ ఇచ్చి ఒక నలభై వేలు మాత్రమే బ్యాంకు రుణం సేకరించడం జరుగుతుంది. ఈ బ్యాంకు రుణం కూడా వాళ్ళు తొమ్మిదేళ్లలోనే తీరిపోతుంది. మిగిలిందంతా కూడా వాళ్ళ ఇంటికి కరెంటు ఫ్రీగా రావడమే కాకుండా మూడు వందల రూపాయలు వాళ్ళ ఇంట్లో కూడా పడుతుంది ప్రతి బీసీ ఇంట్లో. కాబట్టి ఎంతమంది ముందుకు వస్తే అంతమందికి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. అలాగే ఓసీలు కూడా, ఇతర కులస్తులు కూడా మీరు ముందుకు వచ్చినట్లయితే సబ్సిడీ అరవై వేలు ఉంటుంది, మిగిలిన అరవై వేలు మనము పెట్టుకోవాల్సి వస్తుంది. దానికి బ్యాంకు లోన్ ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఇంటికి కరెంట్ ఉండదు, ఇక కరెంటు బిల్లు అనేటువంటిది రాదు. మరి మన ఇంటికి ఒక రెండు వందల నుంచి మూడు వందలు, ఎందుకంటే కొద్దిగా మన ఇంట్లో కొద్దిగా టీవీలు, ఫ్రిడ్జ్లు ఇట్లాంటివి ఉంటాయి కాబట్టి కొద్దిగా యూనిట్లు ఎక్కువ కాలుతుంది. అయినా రెండు వందల రూపాయలు ప్రతి నెల మీ అకౌంట్లో పడేటట్టు అది ఒక కార్యక్రమం. సో ఈ కార్యక్రమాన్ని మనం ఉపయోగించుకుందాం. ఇకపోతే రెండవ కార్యక్రమం మీకు చెప్పింది నేను, స్కీములు వచ్చాయి.
ప్రత్తిపాడు నియోజకవర్గం మన పాత మల్లాయపాలెంలో ఏదైతే ఎలక్షన్ మొక్కు ఉందో ప్రసన్న ఆంజనేయ స్వామికి పూజలు జరపడం జరిగింది. ఆయన ఆశీస్సులతోనే ఈ గ్రామంలో నాలుగు పనులు ఈరోజు ప్రారంభిస్తున్నాం. మూడు సిమెంట్ రోడ్లు, ఒకటి డ్రైను. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆయన ఆశీస్సులతో ఇక్కడ రైతుల యొక్క చిరకాల వాంఛ గుంటూరు ఛానల్ పొడిగించాలి, గుంటూరు ఛానల్ మోడర్నైజేషన్ చేయాలి అని దానికి వంద కోట్లు భూమి సేకరణకు, మరొక మూడు వందల కోట్లు దాని నిర్మాణానికి ఇవ్వడం అనేటువంటి జరిగింది. కాబట్టి ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజలందరి తరపున మా ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఇక్కడే మనకు ఒక ఇండస్ట్రియల్ జోన్ రావడం అనేటువంటి జరుగుతుంది. అట్లనే ఇక్కడ మెడ్రాస్ ఫోర్ లైనర్ కూడా పీపీపీ మోడ్ లో టేకప్ చేయడం అనేటువంటిది కూడా జరుగుతుంది. అట్లాగే ఇక్కడ ఒక రింగ్ రోడ్ రావడం అనేది జరుగుతుంది, ఒక డిజ్నీ ల్యాండ్. మొత్తం మీద ప్రత్తిపాడు నియోజకవర్గం అమరావతికి పక్కన ఉండడం వల్ల ఆ నీడలో అమరావతితో పాటు ప్రత్తిపాడు నియోజకవర్గం కూడా సర్వతోముఖాభివృద్ధి చెందుతుంది. దీని అందరికీ కారణం ఇక్కడ ఉన్నటువంటి మనుషులు, ఓటర్లు అందరూ కూడా మంచి వాళ్ళు, ఎంతో ప్రేమతో ఉన్నటువంటి వాళ్ళు. ఇక్కడ ఏ వర్గాలు కూడా లేవు, వాళ్ళందరూ కూడా సహకరిస్తున్నారు. కాబట్టి తప్పకుండా ఈ కార్యక్రమాలన్నీ ఒక్కొక్కటి చేస్తూ ముందుకెళ్తాం.